Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడైతే నేను మా పాప షాపింగ్ పని మీద వచ్చామండి. ఏంటక్క మొన్నే కదా ఫెస్టివల్ అయ్యింది, మళ్ళీ షాపింగ్ ఏంటి అనుకుంటున్నారు కదా. ఇక్కడ మా పాపకి స్కూల్లో పార్టీ ఉందంటండి, దానికోసమని చెప్పి లైట్ వెయిట్లో డ్రెస్ తీసుకుందామని వచ్చానమాట. హాఫ్ శారీ. యాక్చువల్గా అయితే తనకు ఉన్నవన్నీ హెవీ డ్రెస్సెసేనండి, అందుకనమాట. ఇక్కడైతే ఏదో వెరైటీ కనిపించేసరికి మా పాప కావాలని అడిగింది. అది ఏది కాదులేండి, ఏదో బన్ను బన్న మధ్యలో ఏవో మసాలాలు పెట్టి రెండు రకాల సాసులు వేసి ఇచ్చాడనమాట. ఇది అన్నీ వాళ్ళ డాడీ బుద్ధులే వచ్చినాయి దీనికి, అన్ని వెరైటీలు కావాలి వాళ్ళ డాడీకి దీనికి. నేనైతే టేస్ట్ చేయలేదులేండి, నాకు ఎందుకో కొంచెం వికారంగా అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా డ్రెస్సు. యాక్చువల్గా అయితే నేను తీసుకున్న డ్రెస్ ఇది కాదండి, వేరే. అది ఈసారి వేసుకున్నప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే నేను ఆమ్లా క్యాండీ తయారు చేశాను. ఎలా తయారు చేశాను అనేది మీకు షేర్ చేస్తానండి. ఫస్ట్ అయితే నేను పావు కేజీ ఉసిరికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకుని ఒక వన్ అవర్ ఆవిరి మీద ఉడకబెట్టేసానండి. అవి ఉడికినాయి అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది అంటే, జస్ట్ మీరు ఇలా ప్రెస్ చేస్తే అవి మనకి విడినట్టుగా వచ్చేస్తుంది. అలా వచ్చింది అంటే ఉడికిపోయినట్టే. వాటిని పక్కకు తీసేసుకుని బాగా చల్లారనివ్వాలండి ఆ ఉసిరికాయల్ని. చల్లారిన తర్వాత అవి మీరు జస్ట్ చేత్తో ఇలా ముక్కల కింద తీసేసుకోవచ్చు. మనకి చందమామాకారం చాక్లెట్లు ఉంటాయి కదండి, మనకు ఆ టైప్లో వచ్చేస్తాయి ఇవి. అలా విరిచేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పావు కేజీ ఉసిరికాయలకి మనం షుగర్ ఎంత తీసుకోవాలంటే నూట యాభై గ్రాముల షుగర్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఈ టైప్లో వచ్చేస్తాయి పీసెస్ కింద. నూట యాభై గ్రాముల షుగర్ మీరు అన్హెల్దీ ఎందుకు అనుకుంటే కనుక మీరు నూట యాభై గ్రాములు షుగర్ బదులుగా బెల్లం కూడా తీసుకోవచ్చండి. కావాలంటే రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, బెల్లం షుగరు కూడా. మీరు ఒకవేళ కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే కనుక టూ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకోండి. తీసుకుని మనం ఆ ఉసిరికాయ ముక్కల్లో ఇవి మిక్స్ ఈ బెల్లాన్ని వేసేసి ఒక చెక్క నిమ్మకాయని పిండేసి కలిపేసుకుని ఒక డబ్బాలో వేసేసి టూ డేస్ అలా వదిలేయండి. అలా వదిలేయడం వల్ల మనకి ఆ షుగర్ అంతా కూడా లిక్విడ్లో ఫామ్ అయిపోతుంది అనమాట. వదిలేయమన్నాను కదా అని ఇంక అసలు చూడకుండా పట్టించుకోకుండా ఉండకండి. మీరు టూ డేస్ అలా వదిలేస్తారు కదా, మధ్య మధ్యలో ఒకసారి స్పూన్తో అలా తిప్పుకుంటూ ఉండండి. మనకి అవి లిక్విడ్లో షుగర్ అంతా ఫామ్ అయిపోద్ది కదా, అప్పుడు మనం అందులో నుంచి ఆ ఉసిరికాయ ముక్కల్ని సపరేట్ చేసి ఎండలో ఎండే వరకు ఒక వన్ డే అన్నా టూ డే అన్నా, మీకు ఎండను ఎండ ఎంత ఉంది దాన్ని బట్టి అనమాట. ఇప్పుడైతే ఎండ బాగానే ఉంటుంది కదండి, మనకి వన్ డేలో బాగానే ఎండిపోతాయి ఇవి. మీకు అంత కాదు అనుకుంటే ఒక టూ డేస్ ఎండలో పెట్టి బాగా డ్రై అవనివ్వండి. అలా డ్రై అయిన తర్వాత వాటిల్ని షుగర్ పౌడర్లో ఒకసారి డిప్ చేసి మీకు ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. యాక్చువల్గా చెప్పాలంటే టేస్ట్ అయితే మరీ అంత గొప్పగా ఏం లేవండి. మనకి ఉప్పులో ఊరబెట్టుకుంటాం కదా పెద్ద రాగి ఉసిరికాయలని, అదే ఈ ఉసిరికాయలను ఉప్పులో ఊరబెట్టుకుంటాం కదండి, అవే ఎక్కువ టేస్ట్ ఉన్నాయి. ఇవి ఏంటంటే ఏదో జస్ట్ అప్పుడప్పుడు టైంపాస్కి తినాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని తినాలని అంతే తప్పితే టేస్ట్ అయితే అంత గొప్పగా ఏం లేవులేండి. ఒకటైతే మెయిన్ చెప్తున్నాను, మీకు షుగర్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే కనుక పావు కేజీకి రెండు వందల గ్రాముల షుగర్ అన్నా బెల్లం అన్నా తీసుకోండి. చూస్తున్నారు కదా, డ్రై అయిన తర్వాత ఇలా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్.